ఈరోజు Vempalli మండలం Vempalli పట్టణంలోని మేజర్ గ్రామ పంచాయతీ యందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది అక్కడ నిరసన ధర్నా రూపంలో చేశారు. కారణం ఏమంటే, ఈవో సస్పెండ్ అయిన తర్వాత ఇంతవరకు ఈవోను వేయించలేదనేది వాళ్ళ వాదన. వాళ్ళు చేసిన ధర్నా ఎలా ఉందంటే దయ్యాలు వేదాలు వల్లించినట్లు ఉంది. ఎందుకంటే మొత్తం బాడీ అంతా YSRCPకి సంబంధించిన వాళ్ళే, సర్పంచ్ ఆయనే. వాళ్ళకు సిగ్గు శరం లేకుండా ధర్నా చేసినారంటే ఈరోజు సర్పంచ్ చెక్ పవర్ కూడా రద్దయింది. ఆ రద్దయి వాళ్ళ కారణంగానే ఈవో సస్పెండ్ అయినాడు. ఎందుకంటే వాళ్ళు చేసిన కాంట్రాక్ట్ పాడాలో కానీ ఇతరత్ర కానీ చేసిన కాంట్రాక్ట్లందరికీ ఆయన చెక్కు రూపంలో వేయకుండా ఆయన నయానో భయానో ఏమో చేసి వాళ్ళందరూ క్యాష్ రూపంలో తీసుకున్నారు. కాబట్టి ఆయన ఈరోజు అన్యాయంగా సస్పెండ్ కావడం జరిగింది. ఇదంతా కూడా వాళ్ళు చేసిన నిర్వాహకమే. వాళ్ళు దాన్ని కప్పిపుచ్చుకునేందుకు మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వము ఒకటి, ఇక్కడ నాయకులు ఒకటి అనేది వాళ్ళ వాదన. ఇలా వాళ్ళు దయాలు వేదాలు వల్లించినటువంటి వాళ్ళ పరిస్థితి. కలెక్టర్ గారు రామసుబ్బారెడ్డి అనే ఆయన్ను ఒక మంచి ఈవోను ఇక్కడికి వేశారు. దీనికంటే ముందు చిట్వేలకు సంబంధించి ఒక ఈఓఆర్డీని వేస్తే ఆయనకు ఫోన్లు చేసి బెదిరించిన ఘనత కూడా ఈ YSRCP వాళ్ళదే. వాళ్ళే ఎవరో ఫోన్లు చేసి బెదిరించారు ఆయన రావద్దని. ఏ ఈవో కూడా ఇక్కడికి రావాలన్నా భయపడే పరిస్థితికి ఈ YSRCP సర్పంచ్ మరియు వార్డు మెంబర్లు అంతా వీళ్ళంతా కూడా ప్రజల చేత ఎన్నుకోలే, దొంగదారిని వచ్చారు. కాబట్టి వీళ్ళు గ్రామ పంచాయతీని ఎలా మెయింటైన్ చేయాలి, ఏం చేయాలనేది వీళ్ళకు ఒక దిశ నిర్దేశం లేదు. కాబట్టి వీళ్ళ చేతిలోనే ఈ గ్రామ పంచాయతీ ఈరోజు ఈ అవస్థ వచ్చిందంటే, ఈ దుస్థితి వచ్చిందంటే ముఖ్యంగా YSRCP Congress పార్టీయే కారణం. ఊరంతా దుర్గంధంగా ఉంది, నీళ్లు లేవు, ఎక్కడెక్కడ మోటార్లు కాలిపోయినాయి, జాన పైపు కొనాలన్నా కూడా అవకాశం లేదు. కారణం ఏమంటే వీళ్ళ చెక్ బోర్ రద్దయింది, వీళ్ళు చేసిన నిర్వాహకంతోనే ఈవో సస్పెండ్ అయినాడు. వీళ్ళు మళ్ళీ సిగ్గు లేకుండా ఆడ ధర్నా చేయడం దయ్యాలు వేదాలు వల్లించినట్టుందని తెలపడమైంది. కలెక్టర్ గారు ఒక మంచి ఈవోను కూడా అపాయింట్మెంట్ చేసినాడని తెలుసుకొని ఈరోజు ఊరికి బురద జల్లాలనే నెపంతో వాళ్ళు ఒక ధర్నా మాదిరి చేసినారు. ఈవో గారు కూడా సోమవారం హాజరవుతున్నాడు. ఒక మంచి ఈవోను కూడా కలెక్టర్ గారు ఆర్డర్ చేసినారు. ఆ విషయం తెలుసుకునే వాళ్ళు ఇదంతా చేశారని చెప్పి ప్రజలకు తెలుపుకుంటున్నాం.